హాయ్ అండి అందరికీ. ఇదైతే కార్తీకపౌర్ణమి రోజు పొద్దున నేనైతే స్నానం చేసి దీపం అయితే పెడుతున్నా. అప్పటికి పనంతా కంప్లీట్ అయింది. అదంతా వీడియో అయితే తీయలేదు. మేమైతే తులసమ్మ చెట్టు అయితే మొన్న రీసెంట్‌గా పెట్టినాము ఒక 5, 6 రోజుల కింద, కార్తీక పౌర్ణమి ముందనమాట. ఇంకోటి ఈడ దీపం అయితే నేను ఒక మట్టి ప్రమిదలో పెడుతున్నా. ఉసిరికాయలు కూడా పెట్టాలి లెక్క ప్రకారము. ఇది చిన్నది ఉండి అలా పెట్టనీకి రాదని చెప్పి పెట్టలేదు. ఇంకా కొంతమంది అయితే తులసమ్మ కాడ కళ్యాణం కూడా చేస్తారు. పందిరేసి ఇట్లా పూలు గుచ్చి అట్లా అన్నీ చేస్తారు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ. అట్లా చేసి 21, 101, 51 దీపాలు కూడా వెలిగిస్తారు. కొంతమంది పొద్దున వెలిగిస్తారు తులసమ్మ దగ్గర, కొంతమంది నైట్ వెలిగిస్తారు. మేమైతే పొద్దున్నే వెలిగిస్తాము. కార్తీక పౌర్ణమి రోజైతే ఖచ్చితంగా ఉసిరి చెట్టు కింద దీపం పెట్టాలంటారు కదా! వీలున్నోళ్ళు గుడికి పోయి ఉసిరి చెట్టు కింద పెడతారు. లేదంటే దగ్గర ఉంటే ఉసిరి చెట్టు కింద పెడతారు. ఇక మాకైతే అవైలబుల్ లేదు కాబట్టి తులసమ్మ దగ్గరనే ఆ కొమ్మలు అంటే ఉసిరికాయ కొమ్మలు, ఉసిరికాయ మళ్ళా నేను ఉసిరికాయల దీపం పెట్టలే కాబట్టి నేను మట్టి ప్రమిదలో పెట్టిన కదా! అలా కొంచెం ఉసిరికాయ చుంచేసిన. ఎందుకంటే అలా పెట్టినట్టయితే అని చెప్పి ఈ దేవుని దగ్గర కూడా దీపం పెట్టేసిన. అలా కూడా కొంచెం కొంచెం ఉసిరికాయ చుంచేసిన. నేనైతే వీలుని బట్టి, సమయాన్ని బట్టి చేస్తా. ఖచ్చితంగా అట్లే చేయాలంటే అట్లయితే కాదు. ఎందుకంటే ఒక్కోసారి అన్ని అవైలబుల్ ఉంటాయి. అన్ని అవైలబుల్ కూడా ఉండయి. ఎందుకంటే మాది విలేజ్ కాబట్టి. ఇక అంత అయిపోయినాక అప్పటిదాకా చాయ్, పాలు, నీళ్ళు ఎవ్వరం తాగనే తాగలేదు. ఈ తర్వాత కొంచెం స్వీట్ అయితే వండుదామని చెప్పి అదేంటి సేమియా ప్యాకెట్ తెప్పించిన ఒకటే. మొన్న దీపావళికి అయితే పేనీళ్ళు తెచ్చుకున్నాము. మొత్తం పేనీళ్ళతో ఒక 2, 3 రోజులు అయితే తిన్నాము. శామంగలు ఏమి వండలేదు. దొడ్డు శామంగలు అంటారు కదా! అవి నాకు ఇష్టం ఉండదు. బావకైతే కొంచెం ఉడికి పెట్టి ఆరబెడితే ఇష్టము. కానీ ఈ మధ్యలో మొత్తం చక్కెర బంద్ చేసింది కాబట్టి అవి కూడా తెలియదు. ఇక ఈరోజు ఇక ఒక 10 రూపీస్ ప్యాకెట్ అయితే తెప్పించిన. నేను కట్టుకున్న సారీ అయితే మన కలెక్షన్‌లో ఉంది. ఓన్లీ 350 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. మంచిగా ఉంది. ఇదైతే నేను ఆ రోజు రేపనంగా బ్లౌజ్ కుట్టుకొని కొత్తది కట్టుకుందామని చెప్పి పండుగ రోజుకి నైట్ వరకు కుట్టుకొని ఉక్సులు పోసుకొని రెడీ పెట్టుకున్నా. చీరకైతే పాలేయలేదు. ఇక ఏమైతేలే ఒక్కరోజు అయితే కట్టుకుందామని చెప్పి ఆ రోజు అయితే కొత్త చీర కట్టుకోవాలని కట్టుకున్నా. అంటే రెగ్యులర్‌గా ఇయర్లీ అంటే కార్తీక పౌర్ణమి రోజు కొత్తది కట్టుకుంటావా అంటే నేను కొత్తదేం కట్టుకోను. వీలుంటే కట్టుకుంటా, లేకపోతే లేదు అంతే. ఫస్ట్ అయితే శామంగులనైతే ఎంచుతున్నా. నెయ్యి అయితే ఈ మధ్యలో చేయట్లేదు. ఎందుకంటే ఎక్కువ చిన్నోడు కొంచెం బంద్ చేసిండు. అప్పుడప్పుడు తీస్తున్నా. కానీ అది ఏంటిది కొంచెం అటు ఇటు కౌసు కలిసింది ఉందని చెప్పి నెయ్యి వేసి అయితే ఎంచుతలేను. ఓన్లీ నూనె వేసి ఎంచుతున్నా. ఏంటిది అది శామంగులను. నేను ఈడ వంట చేసిన కొద్ది మా చిన్నోడు శ్రద్ధ అటు సైడ్ ఆడుకుంటా ఉర్రు. మా చిన్నోని కూడా పొద్దు నుంచి అసలు ఏం తినిపించలేదు. 9:30 అవుతుంది అప్పుడు టైం అయితే. ఇక ఇవి చేసినాక తినిపిద్దామని చెప్పి ఊకున్నా. అవైతే మంచిగా ఫ్రై అయినాయి. ఇక పాలైతే పొద్దున ఇక్కడ కొన్ని ఉండే, పొద్దున తెచ్చిన కొన్ని ఉండే. అటొక గ్యాస్ మీద ఇటొక స్టవ్ మీద పెట్టేసిన. ఎందుకంటే తొందర తొందర వంట అయిపోలే. అప్పటికి 9:30 అవుతుందని చెప్పిన కదా! ఇంకా అన్నం కూర అసలు ఏం వండనే వండలేదు నేను. ఇక నేను పూజ చేసుకున్న రోజైతే అసలు మంచిగా ప్రశాంతంగా చేసుకుంటా. ఉత్తప్ప అయితే ఆగమాగం చేసి వంట చేసినా సరే కానీ పూజ చేసుకున్న రోజు శ్రద్ధను పంపించిన అంటే మామూలుగా నేను ఫ్రైడే, సాటర్డే పెడతా కదా! శ్రద్ధను పంపించిన తర్వాతనే నేను ఆ రోజు దీపం అయితే పెడతా. ఎందుకంటే పొద్దున పెట్టిననుకో ఆగమం పెట్టాలి, ఆగమం వండాలి. ఇక అందుకని చెప్పి ఆమెకు వండి టిఫిన్ పెట్టి ఆమె స్కూల్ పోయినాక స్నానం చేసి మా చిన్నోనికి ఏమైనా తినిపించినాక అప్పుడు నేను దీపం కాడికి పోతా. ఎందుకంటే ఎంత కొంచెం అటు ఇటు అయినా అయిపోతది. ఆ శామంగులు అయితే తీసేసిన, దానికి కావాల్సిన కొన్ని పాలు పోసి మళ్ళా బౌల్ అయితే దమ్మి పెట్టిన. ఇక రెండు యాలకులు అయితే దంచేసిన కొంచెం ఫ్లేవర్ కోసం మంచిగా ఉంటుందని చెప్పి. ఇక అంతకన్నా ముందు రోజైతే బావ ఉసిరికాయలు, నిమ్మకాయలు అన్నీ తెచ్చిండు. ఉత్తప్పుడైతే ఎప్పుడన్నా మాక్సిమం కార్తీక పౌర్ణమి రోజు ఈడ దౌలతాబాద్ అయితే కొన్ని తెచ్చేవాళ్ళు. అంతకుముందు రోజు గజ్వేల్కి అయితే పోయిండు. అందుకని చెప్పి అర్ధ కిలో అర్ధ కిలో తెచ్చిండు వాటిని. ఇవి నిమ్మకాయలు అర్ధ కిలో అని తెచ్చిండు, ఉసిరికాయలు అర్ధ కిలో అని తెచ్చిండు. ఈ నిమ్మకాయలు అయితే మొన్న మా ఊరు దగ్గర దౌలతాబాద్లో తెచ్చినప్పుడేమో 20 రూపాయలకు 4 ఇచ్చిరు. అంటే 5 రూపాయలకు ఒకటి పడ్డది. మా మండలి కూడా దౌలతాబాదే. ఇక అని చెప్పి ఇక మొన్న గజ్వేల్ పోయిండు. కొంచెం మాకు దూరమే ఉంటది. కానీ ఆడ అన్ని దొరుకుతాయి. ఇక ఆడైతే 20 రూపాయలకి 8 అని చెప్తే 40 రూపాయలే తెచ్చిండు. ఇంకో 10 రూపాయలు ఇచ్చి కొన్ని ఎక్కువ తెచ్చిండు. మొత్తం కలిసి అర్ధ కిలో వచ్చినాయి. 50 రూపాయలకు అర్ధ కిలోని వచ్చినాయి. వచ్చినాక నేను జోకిన. ఉసిరికాయలు కూడా ఎంత అంటే ఒక దగ్గరనేమో 40 రూపాయలకు పావు కిలో, అర్ధ కిలోకు 50కి ఇస్తారు అన్నారట. కానీ మళ్ళీ ఇంకొక దగ్గర ఏంటంటే 30కి అర్ధ కిలో ఇస్తా అంటే అర్ధ కిలో అవి తెచ్చిండు, అర్ధ కిలో ఇవి తెచ్చిండు. ఇక రైస్ కూడా కడిగి పెట్టిన. అని చెప్పిన వంట చేయాలని చెప్పి. ఇక ఫస్ట్ అయితే ఉసిరికాయలను, ఈ నిమ్మకాయలు అయితే మంచిగా కడిగి పెడుతున్నా. ఎందుకంటే ఆడంతా అటు ఇటు చేస్తారు కాబట్టి కడిగి కొంచెం ఆరబెడితే అయిపోతుందని చెప్పి. ఉసిరికాయలు ఎందుకు ఎక్కువ తెచ్చిండంటే ఉసిరికాయలు గిట్లున్నాయి మరి అర్ధ కిలో గిట్లు ఇస్తురని అన్నాడు అనమాట. తక్కువ రేటుకి వస్తున్నాయి అంటే తక్కువ రేట్ అనుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు కిలోలు కిలోలు తేలే, అర్ధ కిలోలు కూడా తేలే. ఎప్పుడన్నా గిట్టే కార్తీక పౌర్ణమి అప్పుడు ఒక 5 రూపాయలు 10 రూపాయలు తెచ్చేవాళ్ళము. ఇట్లా అర్ధ కిలో తెస్తా అంటే తీసుకురేతారా ఉసిరికాయ చట్నీ పెడతా అని చెప్పిన. మస్తు రోజుల నుంచి అసలు అనుకుంటున్నా నేను ఉసిరికాయ తొక్కు పెడదామని చెప్పి. ఇక ఈరోజు అనుకోకుండా కలిసి వచ్చింది కాబట్టి ఒక అర్ధ కిలో అనేది అర్ధ కిలో తీసుకురా, అసలు టేస్ట్ ఎట్లుంటుందో చూస్తే మళ్ళీ ఎప్పుడైనా కొంచెం ఎక్కువ తెచ్చుకొని చేసుకోవచ్చు అంటే అర్ధ కిలోనైతే తెచ్చిండు. ఇక వీళ్ళకెళ్ళి మేము ఒక 5-6 వాడినాం అంతే. ఇటు ఈ పని చేసుకుంటా అటు సేమే అనుకుంటా అన్ని పనులు అయితే అయిపోతున్నాయి. ఇక మా చిన్నోడు అనుకుంటా అన్ని పనులు అయిపోతుంది. ఇక శ్రద్ధ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ తొందర పని తీరినట్టుంది. ఆమె శామంగులు తాగిందట వచ్చిందట. ఇక మా ఇంటికాడ ఆడుకుంటారు. ఇక సండే హాలిడే వచ్చిందంటే శ్రద్ధకు ఆట అంటే చాలా ఇష్టము. దోస్తులనన్నా తోలుకొచ్చుకుంటది, లేదంటే దోస్తుల ఇంటికన్నా పోతుంది. నేనైతే ఖాళీ కడుపుతోనైతే వాటర్ రోజు తాగుతా. చాయ్ తాగముందన్నా స్నానం చేసినాకనే చాయ్ తాగుతా మ్యాక్సిమం. నేను ఖచ్చితంగా చాయ్ అంటే స్నానం చేయముందుకు చాయ్ అసలే తాగను. ఇంకోటి ఖాళీ కడుపుతోని చాయ్ అయినా పాలైనా తాగను. కొన్ని వాటర్ తాగినాకనే ఏమన్నా తింటా. అంటే ఏదైనా ఒక్కోసారి డైరెక్ట్ చాయ్ తాగుతుండొచ్చు, ఒక్కోసారి రొట్టె తింటుండొచ్చు. కానీ ఏదైనా సరే ఫస్ట్ కొన్ని వాటర్ తాగినాకనే నెక్స్ట్ ఏదైనా. ఇక పాలు తాగినాక అసలు చక్కెర వేయాలి. నేనైతే ఫస్ట్ ఏంటి శామంగులు వేసిన, ఈ టకీమని అప్పుడే చక్కెర వేసేసిన, ఇలాచి పౌడర్ అన్నీ ఒకటేసారి వేసి ఆడ ఉడికింది. ఆడ స్టవ్ బంద్ చేసి వచ్చిన. వచ్చేసరికి చెప్పిన మా పిల్లలు, నేను ఆడ వంట చేసిన కొద్దీ ఈడ మంచిగా ఆడుకుంటారు, కానీ రచ్చ రచ్చ చేస్తారు. సరే అనేసి పెట్టి వంట చేసేదాకా ఆడనే ఉంటా. వంట చేసినాక వచ్చి మళ్ళీ అన్ని సదురుకొని పిల్లలకి తినిపిస్తా. ఇక అంతా మళ్ళీ నీట్గా చదిరి ఇల్లు నూకుతున్నా. మా ఇల్లు అయితే రోజుకు నేను ఇంచుమించు 10 నుంచి 20 సార్లు నూకుతా కావచ్చు. అన్ని సార్లు పోస్తారు. తినేటప్పుడు ఒకసారి, మా చిన్నోడు ఆడుకుంటప్పుడు అన్ని తెచ్చి ఆడేస్తా ఉండు. ఇక శ్రద్ధకైతే ఆకలి అవుతుందని చెప్పి నేను మరల పోసిన అటుకులు ఉండు కదా, అవి తెచ్చుకొని తింటుంది. ఇక ఆమెకి ఎప్పుడు ఆకలి అయితే అప్పుడు పోతుంది, గిన్నెలో పోసుకుంటుంది, వస్తుంది. శ్రద్ధ ఏమంటుందంటే నేను పొద్దున్నుంచి ఏం తినలేదు, మా తమ్ముడు ఏం తినలేదు అని చెప్తా ఉందన్నమాట. ఇక అంతకుముందు రోజు వాళ్ళ దోస్తు ఆమె లొల్లి పెట్టుకురట, మా ఇంటికి రానే రాను మీకు గడప దొక్క అని వాళ్ళ ఫ్రెండ్ అన్నదట. అది కూడా చెప్తుంది, నిన్న లొల్లి పెట్టుకున్న మా ఇంటికి వచ్చిందని చెప్పి. చిన్నప్పుడు ఓలమైన అంతే, లొల్లి పెట్టుకున్నప్పుడు అనుకుంటాము, తర్వాత మళ్ళీ కలిసిపోతాము. శ్రద్ధ చెప్పిన కొద్దీ నాకైతే మా ఫ్రెండ్స్తో అప్పట్లో ఓలమైన చిన్న చిన్న గొడవలు పెట్టుకుంటున్నాం కదా, అట్లా గుర్తుకొచ్చింది. మళ్ళీ ఆ గొడవ పెట్టుకున్నాము, తెల్లారే మళ్ళీ దోస్తులం ఐదు అంతే, ఒక రోజు మందమే అంటే లొల్లి. మా చిన్నోడు బయట పోకుండా అయితే చెక్క పెట్టినాము. ఆ చెక్క వేయడం వల్ల మా చిన్నోడు అయితే మొత్తానికి బయట పోవట్లేదు. ఎప్పుడైనా కావాలంటే దాని పైనుంచి చూస్తాడు. అదైతే మస్తు సేఫ్టీ, ఎందుకంటే బయట మొత్తం అవారు కూడా లేదు కదా, మస్తు భయం అవుతుంది. వెనక అయితే డోర్ పెట్టేస్తా, ముందట చెక్క పెడతా. కానీ ఒక్కోసారి అయితే కోతులు అయితే దాని మీద దుంకి కూడా వస్తాయి. మా చిన్నోనికైతే ఆకలి అవుతుందని చెప్పి కొన్ని అటుకులు పెట్టే గిన్నెల పాయింట్ వేసుకోకుండా అటు ఇటు తిరుగుతూ ఉండు. వానికి పాయింట్ ఇప్పేసిండు అనుకో, మళ్ళీ పాయింట్ వేసుకోవడం అయితే చాలా కష్టము. ఒక్కసారి మంచి చేసుకుంటూ ఒక్కసారి ఏడుస్తూ ఉంటాడు, ఎందుకో ఏమో వాడు. ఇంకా అంతా అయిపోయింది, క్లీన్ చేసిన. ఇక ఇప్పుడైతే సామాన్లు కూడా కొంచెం చల్లారిని తెచ్చిన, తినడానికి రెడీగా ఉన్నాము. ఇక బావ తినమంటే తినడట. ఈ షుగర్ బంద్ చేసి కాబట్టి తినడానికి పండగ కదా అది ఇది అంటే బతలాడంగా బతలాడంగా కొంచెం అంటే కొంచెం టేస్ట్ చేసిండు. ఇక శ్రద్ధ తిన్నది. మా చిన్నోడు కూడా కథం అవి అలా పోదామని చెప్పగానే వచ్చి నా దగ్గర ఎట్లా కూర్చుని చూడు. ఇక బావకైతే కొంచెం చిన్న గ్లాస్ పోసేసింది కదా, అవి కూడా రెండే చెంచాలు నోట్లో పెట్టుకుండు, మళ్ళీ అవి ఇచ్చేసిండు రిటర్న్ మాకే తినమని చెప్పి. స్వీట్ అయితే మేము ఎక్కువ చేసుకోము, అప్పుడప్పుడు సందర్భం బట్టి, లేదంటే ఏదన్నా ఎప్పుడన్నా ఒకసారి శ్రద్ధకు తినబుద్ధి అయినప్పుడు మాత్రమే ఎప్పుడన్నా ఏంటిది సేమియానన్నా లేదా సిరపూర్ అయినా చేస్తా. అంతకు మించి అసలు నేను ఏం స్వీట్ ఎక్కువ ట్రై చేయ. గులాబ్ జాములు కూడా ఎప్పుడో ఒకసారి చేస్తా సందర్భం బట్టి. ఈ మధ్యలో అయితే మొత్తానికి బంద్ చేసిన గులాబ్ జాములు చేయడము. మా చిన్నోడైతే ఈ మధ్యలో తింటుండు ఇట్లా. మోడాకైతే అసలు మొత్తానికే బంద్ చేసిండు. చిన్న ఉన్నప్పుడు 1 ఇయర్ రూపు అయితే రోజు పొద్దున పాలల్లో చపాతి, దోశ, ఇంకేమో అటుకులు ఇట్లా వేసి తినబెట్టేదాన్ని, తినేటోడు. ఏం తర్వాత ఏమైందంటే పాలు తాగితే అన్నం సరిగ్గా తింటలేడు, పొద్దున ఒక పూట బంద్ అవుతుందని చెప్పి అన్నం తినబెట్టుడు కంటిన్యూ చేసిన. శ్రద్ధ స్కూల్ పెట్టేటప్పుడే తినబెట్టేదాన్ని అన్నము పాలకు బదులు. ఇక ఆ తర్వాత మళ్ళీ పాలు తాపిస్తే అసలు తాగలేదు, బంద్ చేసిండు. మొన్న దీపావళి రోజు మేము పేనీలు ఇద్దరం వేసుకొని, శ్రద్ధ నేను ఒకదాన్ని వేసుకొని తింటున్నాము. మనకి ఏమనిపించింది వచ్చి ఆ అంటే కొంచెం పెట్టినాయి. ఇక అప్పటి నుంచి మళ్ళీ రోజు పొద్దున పాలు అయితే తాగుతుడు, అటుకులు రొట్టె ఏదన్నా ఒకటి వేసి తినిపిస్తున్నా. ఒక అదే దీపావళి నుంచి మళ్ళీ స్టార్ట్ చేసిండు అనమాట పాలు తాగుడు. అంతకుముందు ఏం తాగేటోడు కాదు, ఓన్లీ 3 పూటలు అన్నమే తినేటోడు. అన్నం కూడా సప్పటి అన్నం తింటాడు అసలు వాడు, అసలు ఏం కారం అనేదే తినడు. పప్పుచారు, సప్పటి పప్పు, గంతే, పెరుగు. శ్రద్ధలో ఫ్రెండ్ కూడా కొన్ని గ్లాసులు పోసి ఇచ్చిన.
ఇక మా చిన్నోనికి తినబెడుతున్నా. వానికి కాలుతా ఉండే వాడేమో తినబెట్టమంటా ఉండు. ఎందుకంటే వానికి ఆకలి అవుతుంది. అప్పటికి 10 అవుతుంది. 9:30 స్టార్ట్ చేస్తే ఆ పని ఈ పని చేసేసరికి 10 అయింది. మనకి ఆకలి అవుతుంది పాపము. ఒక్కోసారి పండుగలు వస్తే చిన్నోనికి కూడా ఆకలికి ఇట్లా ఆపాల్సి వస్తుంది. ఈ శ్రద్ధనైతే అదొకటి ఇదొకటి తింటుంది కానీ వాడు ఈ మధ్యలో పాలు తాగుతుంది కాబట్టి తాగేటోడు, కానీ వంట చేసేదాకా వానికి ఉండాల్సి వచ్చు. ఒక్కోసారి లేట్ అయితే వాని మంది ఒక చిన్న గ్లాస్ రైస్ కూడా పెట్టేదాన్ని, కానీ ఇక వీలున్న దాన్ని బట్టి అనమాట. శ్రద్ధకు కూడా స్వీట్ అంటే ఇష్టం. స్వీట్లా ఇంకా సేమియా సిరపులు అంటే మస్తు ఇష్టం ఆమెకు. ఈ సేమియా తింటే కానీ పాలు పాలు తినదు. పాలన్నీ ఒక దిక్కు దేవేసి ఉత్త సేమియా మాత్రం తింటది. శ్రద్ధల ఫ్రెండ్ మీ ఇంటికాడ తాగినావా అని అడిగితే తాగలేదు, నాకు ఇష్టం ఉండదు అన్నది. మరి ఇప్పుడు తాగుతున్నా కొన్ని అంటే మిమ్మల్ని చూస్తే తాగబుద్ధి అవుతుంది అని అంటుంది. చిన్నపిల్లలు ఎవ్వరైనా సరే అంటే చూసి నేర్చుకుంటారు. నాకు ఎట్లా అర్థమైందంటే మా చిన్నోడు చాలా అర్థమవుతుంది. ఆ రోజు మేము సేమియాలు తింటే తిన్నాడు ఆ రోజు. మళ్ళీ ఇంకోటి ఈ మధ్యలో అన్నం కూడా మేము అందరం కలిసి తిన్నప్పుడు మొన్న ఒక్కరోజు గిన్నెలో కలిపించిన, బావ గిన్నెలకి తీసుకొని తిన్నాడు. మనకి సపరేట్ ఒక గిన్నెలు వేసి కలిపి పక్కన పెట్టిన. ఇక కింద మీద అనుకుంటా రెండు చేతులు అంటే రెండేళ్లతోనే పట్టుకుంటా తిన్నాడు. మమ్మల్ని చూసుకుంటా అలవాటు అవుతుంది. ఉత్తప్పుడు తినమంటే తిన్నాడు. మేము అందరం కూర్చొని అన్నం కల్పించామనుకో కొంచెం కొంచెం తింటుండు. ఈ మధ్యలో శ్రద్ధ ఒక్కటేసిన శ్రద్ధను, ఎందుకని చెప్పన్నా ఆమె తిన్న దాంట్లో ఏంటిది డ్రై ఫ్రూట్స్ వచ్చినాయి, అవన్నీ తీసి మళ్ళీ ఆ గిన్నెలు వేస్తుంది. నాకన్నా వేస్తే అయిపోతుంది కదా, ఆ వండిన గిన్నెలు వేస్తారా, ఆమెకి ఇష్టం ఉండదు. ఇక తింటది కానీ కొన్ని కొన్ని ఇంకా ఈ మధ్యలో కొంచెం అలవాటు అయింది అనుకో. చిన్నప్పుడు అసలు ఏం తినేది కాదు. ఈ మా చిన్నోడు కూడా ఇప్పుడు తింటాడు కాబట్టి కొంచెం ఏం టెన్షన్ పడతలేను, ఎందుకంటే పెద్ద అయినాక వానికి కూడా అలవాటు అవుతుందని కొంచెం నమ్మకం ఉంది. ఇక వానికి తినిపించిన తర్వాత నేను తింటున్నా. శ్రద్ధ చూడు ఫస్ట్ అటుకులు తిన్నది కదా, సేమియా రెడీ అయినాక సేమియా తిన్నది, మళ్ళీ అటుకులనే పట్టుకుంది. అవి అంతగానం నచ్చినట్టు ఆమెకు అటుకులు తీసి పెడితేనే లేదు అసలే. ఇది అసలు ఏం పక్షి అసలు మాకు ఫస్ట్ తెలియదు. ఇది 10 days back video ఇలా అయితే యాడ్ చేస్తున్నాం మేము. ఇదేం బర్డ్ బావా? హనిహెంగ. హనిహెంగ అనట. అసలు వచ్చి సడన్లీ మా అత్తమ్మల ఇంటి ముందట నిల్చుంది. ఆ అత్తమ్మ వచ్చి బావని పిలుస్తా ఉంది. మా ఇంటి ఇంకా రోజు వంట చేసుకుంటారు మటన్ కూర, ఇదేమో వచ్చింది బిడ్డ జరుగుతలేదంటే ఫస్ట్ అసలు రెక్కలు అట్లా మీదికి పెట్టింది. అసలు ఇది ఏం బర్డో అసలు మాకు అసలు అంటే ఏం తెలియలేదు. బావ మళ్ళీ ఎలా చూసినా కదా, ఎలా కనుక్కొని గూగుల్లో సెర్చ్ చేసిండు. సెర్చ్ చేస్తే దీని పేరు హనిహెంగా, ఇది అమెరికాలో ఉంటది, నీళ్ళలో ఉంటది, చేప పిల్లలు పట్టుకొని తింటదని అలా అయితే మొత్తం చూపించిండు.
స్నేక్ బర్డ్ అంటారు దాన్ని.
స్నేక్ బర్డ్ ఏమో తెలుగులో అంటారట, డెవిల్ బర్డ్, దయ్యం బర్డ్ అట.
డెవిల్ బర్డ్ కూడా అంటారు.
ఓకే.